ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై వచనం. యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును. వ్యాఖ్యానాంశం మనుష్య కుమారుడు ఐదవ భాగం యోనా మరియు పునరుత్థానం. వ్యాఖ్యానాంశం మనుష్య కుమారుడు ఐదవ భాగం యోనా మరియు పునరుత్థానం. వ్యాఖ్యానం: పాత నిబంధనలో అవిధేయుడైన ఒక ప్రవక్త లోకరక్షకుడిగా రాబోయే మెస్సయ్యకు ఏ విధంగానైనా ముంగుర్తుగా ఉండగలడని ఎవరు అనుకోగలరు? అయితే మన దేవుడు తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయము చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు అని ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో చదువుతాం. నీనెవెకు వెళ్ళి దానికి వ్యతిరేకంగా ప్రకటించమని యెహోవా యోనాను ఆదేశించాడు. ఎందుకంటే వారి దుష్టత్వం దేవుని ఎదుటికి వచ్చింది. అయితే యోనా యెహోవా వెళ్ళమని చెప్పిన దానికి వ్యతిరేక దిశలో వెళ్ళాడు. అతని అవిధేయత అతనిని సముద్రములోని గొప్ప మత్స్యము యొక్క కడుపులోకి చేర్చింది. మనుష్య కుమారుడైన యేసు ప్రభువుకు ప్రవక్త అయిన యోనాకు ఎంత వ్యత్యాసం! ఆయన నమ్మకమైన సేవకుడు, ఎప్పుడూ తన తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవాడు అని యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో చదువుతాం. ఎప్పుడూ విధేయుడిగా ఉన్నాడు. లోకములోనికి వస్తున్నప్పుడు ఆయన ప్రవచనాత్మకంగా, నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అని కీర్తన గ్రంథం నలభయో కీర్తన ఎనిమిదో వచనంలో పలికాడు. లోకాన్ని విడిచిపెట్టే సమయంలో ఆయన, అయినను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్ము అని మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో ప్రార్థించాడు. యోనా తన అవిధేయత కారణంగా ఎక్కడికి చేరుకున్నాడో మనుష్య కుమారుడగు మన ప్రభు అయిన యేసుక్రీస్తు తన విధేయత కారణంగా అక్కడికి చేరుకున్నాడు. యోనా మూడు పగళ్ళు మూడు రాత్రులు గొప్ప మత్స్యం కడుపులో ఉన్నాడు. పరిశుద్ధుడు విధేయుడైన మనుష్య కుమారుడు మూడు పగళ్ళు మూడు రాత్రులు మరణమందు భూగర్భములో ఉన్నాడు. యోనా తన సొంత అవిధేయత కారణంగా అక్కడ ఉన్నాడు. మనుష్య కుమారుడు మన అవిధేయత కారణంగా, అంటే నా అవిధేయత, నీ అవిధేయత కారణంగా అక్కడ ఉన్నాడు.
మనుష్య కుమారుడు అనే పేరు మనకు ప్రభు యొక్క నిజమైన మానవత్వాన్ని గుర్తు చేస్తుంది. దేవుడుగా ఆయన చనిపోవటానికి సాధ్యపడదు గనక మరణబాధలు అనుభవించటం కోసం దేవదూతల కంటే కొంచెం తక్కువవాడుగా చేయబడ్డాడు. ఆ మూడు పగళ్ళు మూడు రాత్రుల తర్వాత చేప యోనాను కక్కివేసినట్టుగా వారములో మొదటి రోజున మనుష్య కుమారుడు మృతులలో నుండి తిరిగి లేచాడని మనం సంతోషిస్తున్నాం. యోనా నీనెవె పట్టణానికి బోధించినట్లుగా ప్రభు అయిన యేసు వినువారందరికీ సమాధానాన్ని బోధిస్తున్నాడు. మరి మీరు ఆయన స్వరం విన్నారా? సహోదరుడు కెవిన్ క్వార్టెల్ శుభములతో వందనాలు.